5, 16, 17 తేదీల్లో కేవీపీఎస్ రాష్ట్ర స్థాయి సామాజిక శిక్షణ తరగతులు హనుమంతకుంటలోని దీప విద్యుత్ భవన్లో కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు జూన్ పిల్ గార్ల జెండా ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ శిక్షణ తరగతుల్లో కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తప్పెట్టి స్కైలాబ్ బాబా, కేపీఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి కోట గోపి, మంద సంపత్ ప్రకాష్ కారత్, దుడ్డుల రామ్మూర్తి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడోగ నాగార్జున, దుర్గం దినాకర్, సురేష్ కుమార్, ఆరూరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికీ దేశంలో ఇప్పటికీ అంటరాంతనం, కుల వివక్ష, దాడులు, దౌర్జన్యాలు దళితుల మీద కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడానికి వచ్చినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను కానీ, పౌర హక్కుల చట్టాన్ని కానీ, రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కానీ కాలరాసేటటువంటి వైఖరిని బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన పాలన ఉండేటటువంటి రాష్ట్రాల్లో దళితుల మీద మరింత దాడులు పెరిగినాయి. సంవత్సరానికి 50-60 వేలకు పైగా దాడులు, దౌర్జన్యాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆర్థిక అసమానత్వం కొనసాగుతుంది. ఇప్పటికీ దళితుల్లో అత్యధికులు పేదలుగా, కూలీలుగా, శ్రమ చేసేటటువంటి వాళ్ళుగా, అణగారినటువంటి వాళ్ళుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని అసమానతలు నిర్మూలించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించడంలో వైఫల్యం ఉంది. వివక్ష పాటిస్తున్నటువంటి
లేని సమాజం కోసం పోరాడదాం, సామాజిక న్యాయ సాధన కోసం వర్ధిల్లాలి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్ కేవీపీఎస్. జయప్రదం చేయండి కేవీపీఎస్ రాష్ట్ర స్థాయి సామాజిక శిక్షణ తరగతులను, కేవీపీఎస్ రాష్ట్ర సామాజిక శిక్షణ తరగతులను.
అన్న నువ్వు వెనక ముందుకు పోవద్దన్న.
ఇప్పటికీ దేశంలో ఇప్పటికీ అంటరాంతనం, కుల వివక్ష, దాడులు, దౌర్జన్యాలు దళితుల మీద కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడానికి వచ్చినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను కానీ, పౌర హక్కుల చట్టాన్ని కానీ, రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కానీ కాలరాసేటటువంటి వైఖరిని బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన